రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
నిహారిక జ్ఞాపకార్థంగా చదువులో రాణిస్తున్న పేద విద్యార్థినికి సైకిల్ బహూమనం. గోదావరిఖని వాస్తవ్యులు కుడుదుల రాజన్ బాబు, స్వరూప దంపతుల కూతురు నిహారిక ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని మంచి స్థాయిలో ఉన్న సమయంలో హఠాత్తుగా మృతి చెందడం కుటుంబ సభ్యులను తీవ్రంగా కలిచివేసింది. నిహారిక చదువు, కృషి, కలలు వృథా కాకూడదని భావించిన కుటుంబ సభ్యులు, ఆమె జ్ఞాపకాలను నిలుపుతూ మరొకరి జీవితంలో వెలుగుని నింపాలనే ఆకాంక్షతో ముందుకొచ్చారు. ఈ క్రమంలో నిహారిక జ్ఞాపకార్థంగా కాగజ్‌నగర్ మండలం భట్టుపల్లి గ్రామపంచాయతీ పరిధిలోని భామంచెను గ్రామానికి చెందిన 10వ తరగతి చదువుతున్న నిరుపేద తల్లిదండ్రులు లేని అనాథ బాలిక మయూరికి సైకిల్ బహూకరించారు. ఈ కార్యక్రమం అంగవైకల్యం ఉన్నప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్విరామంగా కొనసాగిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఆరేగూడ పిహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనారాయణ గారి ప్రోత్సాహంతో జరిగింది. విద్యార్థుల పట్ల ఆయన చూపుతున్న అభిరుచి, సహకారంతో ఈ మంచి కార్యం ఫలశ్రూతిగా మారింది. ఈ సందర్భంగా పాల్గొన్న గ్రామస్తులు మాట్లాడుతూ నిహారిక జ్ఞాపకార్థంగా జరుగుతున్న ఈ సేవా కార్యక్రమం సమాజానికి ప్రేరణ. అలాగే లక్ష్మీనారాయణ గారు తన శారీరక పరిమితులను అధిగమించి చేస్తున్న సేవలు అభినందనీయం అని ప్రశంసించారు. కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు వంగరి ప్రవీణ్, మాజీ వార్డు మెంబర్ ఐల్లా శంకర్, శెట్టి వెంకటేష్, మారుశెట్టి రాజేష్, పిప్పిరి రాధాకృష్ణ, మారుబోయిన డేవిడ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ భట్పల్లిలోని బామంచేన్ గ్రామంలో గోదావరిఖనికి చెందిన నిహారిక గారు గత ఒక సంవత్సరం క్రితము అతి చదువుతోటి మైండ్ డిప్రెషన్లో చనిపోవడం జరిగిందని తెలిసింది. ఆమె జ్ఞాపకార్థము సార్ గారి ఫ్యామిలీ తరఫున, సార్ గారి తరఫున మన ఉపాధ్యాయుడు లక్ష్మీనారాయణ సార్ గారు ముందుండి మాలాంటి కొంతమంది యువకులకి రాజేశం కానీ, సార్ డాక్టర్ ప్రవీణ్ సార్ కానీ, డేవిడ్ అన్న కానీ, మాజీ వార్డు మెంబర్ శంకర్ అన్న కానీ, పిప్రి రాధాకృష్ణ గారిని కానీ మా అందరినీ సంప్రదించి తమ్ముడు ఎక్కడైతే ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి మన మయూర్ని సెలెక్ట్ చేయడం మా గ్రామ పంచాయతీ మా అందరికి కూడా చాలా హ్యాపీగా ఉంది. మయూరి ఇప్పుడు మన ప్రాథమిక ఉన్నత పాఠశాలలో భట్పల్లిలో 10th class చదువుతుంది. ఈ అమ్మాయికి ఇక్కడి నుంచి అక్కడికి పోవడానికి కష్టంగా ఉందని చెప్పి ఆ నిహారిక కుటుంబానికి సార్ తెలియజేసింది ఏంటంటే, ఒక సైకిల్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఈ అమ్మాయికి ఈరోజు సైకిల్ కొని ఇవ్వడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ సార్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి. అలాగే ఈ గిఫ్ట్ ఎవరైతే ఇస్తున్నారో వారికి కూడా, నిహారిక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా ప్రత్యేకమైన మా గ్రామ పంచాయతీ తరఫున, అలాగే మా బామంచేన్ తరఫున కూడా నిహారిక కుటుంబానికి కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ వాళ్ళకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పేదంటి వాళ్ళ కలను సాకారం చేయడానికి మీరు ఇంకా ముందుండి కార్యక్రమాలు చేస్తే మేమందరం మాలాంటి యూత్ మెంబర్స్ అలాగే సార్ గారి కృషి వల్ల కూడా ఎన్నో కార్యక్రమాలు ఇంక ముందు జరుగుతాయని మీకు భరోసానిస్తూ, అలాగే ఈ గ్రామ పంచాయతీని సార్ గారు ఎలాగైతే ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు మాకు కొన్ని కార్యక్రమాలు చేస్తా అన్నాడో, ఇంకొన్ని కార్యక్రమాలు ఇలాంటివి చేయాలని, వీలైతే ఇంకొకసారి మా గ్రామ పంచాయతీకి ఇదే ఉపాధ్యాయుని పోస్టులో రావాల్సిందిగా మనవి చేస్తూ, మా ప్రత్యేకమైన రిక్వెస్ట్గా చేస్తూ వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మయూర్కి కంగ్రాచులేషన్స్. ఈ సైకిల్ తోటి మయూరు, సైకిల్ కాదు ఇది, నీ భవిష్యత్తు ఆ సైకిల్లో ఉందని చెప్పేసి మంచిగా చదివి క్లాస్ ఫస్ట్ రావాల్సిందిగా మా అందరి హ్యాపీనెస్ తోటి ఇంతటితో నేను ముగిస్తున్నాను.
బామన్చేన్లో గోదావరిఖని వాస్తవ్యులైన గార్ల కూతురు నిహారిక గారు అనారోగ్యంతో వాళ్ళు మృతి చెందడం వల్ల ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు ఒక పేద పాపకు గుర్తించి ఆమె చదువు కోసం కృషి చేస్తూ స్కూళ్ళు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సార్కి తెలియజేయడం కానీ, లక్ష్మీనారాయణ సార్ గారికి తెలియజేయడం కానీ అమ్మాయిని గుర్తించి ఆమెకు సైకిల్ కూడా గిఫ్ట్గా ఇప్పించడం అనేది చాలా సంతోషకరం. ఇటువంటి సేవల్లో ముందుండి ఆమె జ్ఞాపకార్థంగా ఇటువంటి సేవలు చేస్తూ ముందున్నటువంటి వారికి మేము ఎప్పటికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమెకు కూడా మన శాంతి జరగాలని చెప్పేసి మా అందరి తరపు నుంచి కూడా ఆమెకు శాంతి చేకూర్చాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ తల్లి చేసేటువంటి సేవలు ఈ అమ్మాయి ఆమె నెరవేరుస్తుంది అని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఆమెకు మేము తెలియజేస్తున్నాం.
వల్ల ఇంకొక ఉపయోగం కూడా బామన్ చేనుకు ఇంకొక పిల్లగాన్ని కూడా ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడే చెప్పిండ్రు మన డాక్టర్ ప్రవీణ్ సార్ గారు. సార్ ఏమన్నారంటే ఈ పిల్లగాన్ని కూడా అమ్మ నాన్న లేరు కాబట్టి మనం కూడా మనవంతు చేయూత స్వచ్ఛంద సంస్థ తరపు నుంచి ఈ పిల్లగానికి ఒక 3 డ్రెస్సులు ఈరోజు లేదా రేపు మీకు ఎప్పుడు వీలైతే అమ్మ ఈయన పట్టుకురండి, సార్ వాళ్ళ ఇంటికి వస్తే ఒక 3 డ్రెస్సులు ఇస్తారు. ఇంకా ముందు కొంచెం ఒక నెల ఒక తర్వాత ఇంకేమన్నా.